మీ మరదలు ఏం చేస్తుంది తెలుసా? ఫోన్ మాట్లాడుకుంటూ
అక్కడ ఫోన్ మాట్లాడుతుంది ఎవరితో.
ఈ టైంలో ఈ టైంలో ఫ్రెండ్తోనే మాట్లాడుతున్నావు.
నా ఫ్రెండ్.
ఏం నా లౌడలా ప్రాబ్లం?
ఏది టూ అవర్స్
ఏం చేస్తావు పోనీ? ఇప్పుడు నీకు ప్రాబ్లం చెప్పిండి, ఏం చేస్తావు?
నీకోసం వచ్చా?
మళ్ళీ సుల్యాల నాకు చెప్పినావా ఏమైనా? ఏం చేస్తావు?
నువ్వు ఉన్నావు కదా చూసుకోవడానికి.
ఏం లౌడా మొత్తం గెలికినాక చూసుకోవాలా? ప్రైవసీ మాట్లాడు.
చెప్పినా కదా ప్రైవసీ ఉంది కాబట్టి కిందికి వచ్చింది ఆమె.
నైని ప్రైవసీ ఏం లేదు.
ఇదంతా వద్దు. ఏ ఏ ఏ తమాషా దెంగ, మీ అమ్మకి ఫోన్ చేయి, దీని లగేజ్ పట్టుకున్నాం.
నై చెప్
Hello guys, welcome back to the channel Gulli Poris Reviews. So guys, ఈరోజు వీడియో ఏంటిది అని అంటే మన ఛానల్లో చిట్టి మీద లాస్ట్ మేము ఏదో టాస్క్ తర్వాతకి ర్యాగింగ్ చేయాలని అనుకున్నాం. ర్యాగింగ్ లేదు ఏం లేదు, అందుట్లో ఏం చేసినా చిల్బా చిల్బా అనుకుంటూనే
బావా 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 నీదే పాలకోవా జర జల్దీ జల్దీ.
పోయింది. సో ఈరోజు ఏంటంటే ఇన్ని వీడియోస్లో వాళ్ళకు ఒక కాంబినేషన్ అనేది రాకపోదా అన్న డౌట్ అయితే మాకు వచ్చింది, మీకు కూడా వచ్చింది కదా. అంటే నార్మల్గా ఫ్రెండ్స్ అయినా సరే ఒక కామ్ వస్తుంది కదా, సో అట్లా వచ్చిందా లేదా అని మా డౌట్ అనమాట. సో ఇప్పుడు అన్న మీద ప్రాంక్ చేస్తారు, అన్న లోపల వాడుకున్నాడు.
సో టైం ఎంత అవుతుంది చూడండి, త్రీ థర్టీన్ అవుతుంది.
ఆ టైంలో మేమేం చేస్తున్నాము అంటే ఇట్లా మీకు మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి లేచి నిద్ర లాజా
వీడియోస్ చేసుకుంటున్నాం.
మేము దెయ్యాలు దెంగించుకున్న టైంలో దెంగి తింటాం, అన్నీ చేస్తాం.
సో అట్లా చేస్తుంది అనమాట ఇందు. సో చిట్టి చిట్టి తెలుసు కదా, ఈ అనంతపూర్ రాణి అనమాట, అనంతపూర్ రంభ అనమాట అట్లా. సో ఈ టైం మీ బాగున్నాయి మా అన్న.
మా బావ మీద ప్రాంక్ చేస్తున్నాం గైస్. చిల్ బావా,
ఎన్నిసార్లు బావా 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 చిరాకు రాదా ఈమెకి?
మా బావని నేను బావ అంటే నీకెందుకు ఇందు?
అది ఇలా సాగుతూనే వెళ్తుంది, బావా బావా పన్నీరు అనుకున్నట్టే.
ఓకే, ఏంటంటే ఈ టైంలో ఈమె నిలబడి బ బయట అటు ఇటు తిరుగుకుంటూ ఫోన్ మాట్లాడుతుంది అని చెప్పేసి అన్నతో పోయి ఏదో ఒకటి చెప్తామన్నమాట మేము. అన్న ఈ టైంలో మాట్లాడుతుంది మా అంటే మనకు నీకోసం వచ్చింది, మన ఇజ్జత్ ఏమైపోవాలి, ఏమన్నా అయితే అది అన్నట్టు మాట్లాడి.
అయినా ఆమె మీద ప్రేమ ఉందా అని వస్తాడా అని ఇట్లా చెప్తే
ఓకే,
ఎందుకు రా చూడు ఒకసారి
పడుకున్నాడు వస్తాడంట ఈమె మీద ప్రేమ ఉంటే.
మాకు కూడా అదే డౌట్. ఇప్పుడు కొంచెమైనా ఒక ఒక ఫీలింగ్ రాకపోదా అది బయట పెట్టిద్దాం అన్నట్టు. ఎన్ని రోజులంటే ఇది కూడా టాస్క్లు పడుకుంటూ ఉంటుంది చెప్పు.
నాకు తెలుసుండి మా అన్న రాడేమో.
మా బా నిజంగానే రాడు.
అంత సీన్ లేదమ్మా, వస్తాడు మీ అన్న చూడు ఇప్పుడు.
థర్టీ ఏమంటారు తెలుసా?
అంటే మీకు పర్సనల్ గా ఏమో జరుగుతుంది అయితే.
కాదే, ఏమంటారు తెలుసా?
అవును
ఏ మాట్లాడుకుంటే మాట్లాడుకోని బే అంటాడు.
చూద్దామా, వస్తాడు. ఆ చూడు,
చూద్దాం
అట్లా ఏమన్నాడు, ఏం జరుగుతుందని అంటే అట్లా తెలుసుకోవడానికి అయితే.
కనుక్కోవడానికైనా వస్తాడు గైస్ స్టిల్.
సరే దండ అయితే.
రా, చూద్దాం,
నువ్వే ఏ, నువ్వు రాకు, నువ్వు ఆడ ఫోన్ మాట్లాడుకుంటుంది అటు ఇటు తిరుగు.
మాట్లాడుకో.
ఏంటంటే ఇగో అక్కడ మన కారు ఉంది కదా, కారుకి అటు సైడ్ కాకుండా ఇటు సైడ్ నిలబడి మాట్లాడుకుంటూ నిలబడు. మేము పోయి అన్నతన సో రండి గైస్.
ఎక్కి చెక్కి చెప్పుదాం.
అన్న పడుకుండు. First of all
మంచిగా నడుకుంది, బ్యాక్ సైడే కెమెరా పెట్టిండ్రు.
మెలకమీదనే ఉన్నాడే. హలో బాయ్, హలో పేరు ఇంకా ఎవరు తెలుసా?
చిల్లన్నా బాయ్.
బాయ్ నా ఫొటోస్
ఏమైంది, ఎట్లొచ్చింది కట్ట కట్ట?
మంచిగా.
దీనికి ఏదో కావాలంట, స్విగ్గీలో ఏదో ఆర్డర్ పెట్టు, స్విగ్గీ స్విగ్గీ కావాలంట.
టైం ఎంత అవుతుంది తెలుసా అని మూడు మూడు అవుతుంది, మీరు పడుకోలే.
అదంతా ముచ్చట పక్కకెట్టు.
కాదు, మేము
నీకు మీ మరదలు ఏం చేస్తుంది తెలుసా? ఫోన్ మాట్లాడుకో.
అక్కడ ఫోన్ మాట్లాడుతుంది ఎవరితో.
అది తొమ్మిది గంటలకే పడుకొని ఉండింటది.
అబ్బా
తొమ్మిది గంటలక
అంత లేదు, వచ్చి చూడు బయటికి వచ్చి.
ఎంతసేపు అయింది తెలుసా? సరే చూద్దాం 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 అని రెండు గంటల నుండి చూస్తున్నా.
కాదే
పదనడు పైకి పోదాం పైకి పోదాము అని అంటే ఆగు ఫోన్ మాట్లాడుతున్నా ఆగు ఫోన్ మాట్లాడుతున్నా అని చెప్తుంది. అంటే పైకి వచ్చి కూడా మాట్లాడుకోవే, మా రూమ్లో ఎవరు లేరు, మౌని వాళ్ళ రూమ్కి నడు అని చెప్పేసి అని అన్నా.
మేము పడుకున్నాము, మళ్ళీ డోర్ తీసినాము.
కాదు, మనం ఏదో ఎక్స్పెక్ట్ చేసినాం, ఈయన ఏదో అంటుండే.
ఇది రాయి అంటే
ఆగు చెప్పకు ఇప్పుడు అన్న.
మిమ్మల్ని ప్రాంక్ చేస్తున్నారు ఏంది మీరు?
ప్రాంక్ ఎందుకు? మేమేమనుకున్నాము అని అంటే చిన్న రాడ్లే ఆ పిల్ల.
మరి కెమెరా పెట్టిండ్రు,
అవును ఏమంటారు ఇప్పుడు మన నిన్ను నమ్మి మన నీకోసం ఆమె వచ్చింది.
ప్రూఫ్,
ఈ టైంలో ఆమె ఫోన్ మాట్లాడుకుంటుంది, ఎవరితో మాట్లాడుతుంది? పైనకేమో నువ్వు పైనకేమో నువ్వంటే ఇష్టం చేస్తా అది చేస్తా ఇది చేస్తా చిల్వా కోసం వచ్చినంట అని చెప్తుంది.
అందుకే ప్రూఫ్ గురించి పెట్టాడు
కానీ అది ఎంతవరకు నిజమా ఫేకా మనకు తెలియదు కదా అన్న.
ఏడుంది అది?
ఆ బయట
బయట
బయట ఉంది, దా పోదాం.
ఎంత అన్నా ఎంతసేపటి నుండి పిలుస్తున్నా పైకి రా అని చెప్పి.
పద. మళ్ళీ one hour one and half hour అయ్యాక కాల్ కట్ అవుతుంది, మళ్ళీ కాల్ వెంటనే విత్ ఇన్ సెకండ్లో. అంటే త్రీ అవర్స్ కాల్ మాట్లాడుకోలేరు కదన్న, అందుకే.
ఫోన్ కట్
ఏటా ఏం చేస్తున్నావు ఈ టైంలో? ఇలా
ఫోన్ మాట్లాడుతున్నా
ఎవరితో?
ఏం దయాలు తెంగించుకునే టైంలో ఏం ఫోన్లు?
త్రీ అవుతుంది టైం, ఈ టైంలో ఏంది ఫోను?
ఎవరితో మాట్లాడు? మీ అమ్మనా?
నా నా ఫ్రెండ్తో మాట్లాడుతున్నా,
ఎవరు
బాయ్ ఫ్రెండా గర్ల్ ఫ్రెండా?
ఈ టైంలో.
జస్ట్ ఫ్రెండ్.
ఎవడు అసలు లేడు
చూడండి ఒకసారి ఫోన్ మాట్లాడుతుంది.
ఫోన్ ఇక్కడ.
ఎందుకు
ఎవరు ఈ టైంలో?
నా ఫ్రెండ్
ఈ టైంలో ఫ్రెండ్తోనే మాట్లాడుతున్నావు?
మాట్లాడితే ఏమైంది ఇప్పుడు? ఏమైంది చెప్పు.
ఇల్లు లేవా, కొంపలు లేవా నీకు?
అక్కడ అందరూ మాట్లాడకుండా డిస్టర్బెన్స్ ఉంటుందని కిందికి వచ్చి మాట్లాడుతున్నా.
ఏం డిస్టర్బెన్స్
ఇప్పుడు
అసలు మా రూమ్లో
ఈడ
ఏమైంది?
డిస్టర్బెన్సే ఉండదు.
ఇప్పుడు ఏమైంది?
ఏం డిస్టర్బెన్స్?
ఎంతసేపు నేను పిలవబట్టి చెప్పవా?
అరే ఫోన్ మాట్లాడుతున్నాను I
ఏయ్ అరుస్తున్నావు నీ అమ్మ తమాషానా?
ఆయన ఈ టైంలో అమ్మ పడుకుని ఉంటుంది చిల్.
మీ అమ్మకు ఫోన్ చేయి. అబ్బాయిలతో మాట్లాడని చెప్పిందా మీ అమ్మ ఈ టైంలో?
ఆయన జస్ట్ నా ఫ్రెండ్, ఆయనకి ప్రాబ్లం ఉందంటే మాట్లాడుతున్నా. ఏమైంది ఇప్పుడు?
అవును, మళ్ళీ ఇల్లు లేవా ఈ టైంలో? ఒక్కదాన్ని తిరుగుతున్నావు ఈడ.
డిస్టర్బెన్స్ వస్తుందని ఇక్కడ వచ్చి మాట్లాడు.
ఏం డిస్టర్బెన్స్?
అయితే మా అన్న మీదకి వస్తుంది తర్వాత.
ఈడ ఎవడైనా తాకుంటా ఎవడైనా ఈడ తాకుంటా తమాషా దెంకుంటా గెలుగుతాడు, అప్పుడు డిస్టర్బెన్స్ కాదు అది.
ఇందాక టూ అవర్స్ నుంచి మాట్లాడుతూనే ఉంది ఆమె.
ఆయనకు ప్రాబ్లం ఉందంటే మాట్లాడుతున్నాను నేను.
ఏం నా లౌడలా ప్రాబ్లం ఏం చేస్తావు? పోనీ ఇప్పుడు నీకు ప్రాబ్లం చెప్పిండు ఏం చేస్తావు?
చెప్పు.
ఏదో ఒకటి అంటే ఫ్రెండ్ కాబట్టి షేర్ చేసుకుంటారు ప్రాబ్లమ్స్, దాంట్లో ఏముంది?
పొద్దుగాల షేర్ చేసుకో నీకు ఉండదా?
ఏమో ఆయన ఏడ్చుకుంటే ఫోన్ చేశాడు, అందుకే లిఫ్ట్ చేశా. ఏమైంది ఇప్పుడు?
ఈ టైంలో బయట ఏంది అంటున్నా, నువ్వు ఎవరితోనైనా మాట్లాడుకో లౌడా, కానీ ఏంది ఈ టైంలో
ఫ్రెండ్తో కూడా మాట్లాడకూడదు చిల్లి.
ఫ్రెండ్తో? అసలు నువ్వు ఏం ఏ పర్పస్ కోసం వచ్చినావు వీడికి?
నీకోసం వచ్చా?
మళ్ళీ సుల్యాల నాకు చెప్పినావా ఏమైనా?
నువ్వు పడుకున్నావు కదా, ఎందుకు డిస్టర్బ్?
నేను ఎడ పడుకున్నా? నేను పడుకున్నా అని
ఫోన్ చూసుకుంటూనే ఉన్నా.
లేదు ఫోన్ చూస్తున్నా.
ఏ టైం వరకు పడుకుంటావు కదా అని చెప్పి నా ఫ్రెండ్ కాల్ చేసి కిందికి వచ్చి మాట్లాడి. ఏమైంది?
అంటే చిల్లన్న ఈడ ఏం చేస్తుండో కూడా తెలియదు కానీ అంత మైమర్చి మాట్లాడుతున్నావా?
బయట పోనీ ఈడ ఎవరు ఏ దాని ఒక పిచ్చి పుక్కు దా వదిలేదే.
నేను ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయన మీదే ధ్యాస ఉంటుంది,
నా
మరి
పడుకున్నా
లౌడల దాస్
మరి బావా బావా అని తిరుగుతావు, ఇప్పుడు తిరగలేదు మరి.
పడుకున్నాడో లేదో ఎట్లా చూడకుండా ఉన్నావు?
ఎప్పుడు కూడా అంటా మా బావని ఆయన కోసమే వచ్చా ఇక్కడికి.
అందుకే ఇప్పుడు రెండు గంటల
నువ్వు జరుగు, ఈ పరువులు తీసుకుంటా.
ఆయన కోసం వచ్చి మూడు గంటలకు ఏం తమాషా ఇది?
బయట దెంగితే గిర్రగిర్ర తిరుగుతావు.
ఎందుకు బావ అట్లా చేస్తావు? ఫ్రెండ్ ఫోన్ చేశాడు,
మీ అమ్మకు ఫోన్ చేయి ఫస్ట్, ఎంత ఫస్ట్.
నువ్వు ఎవరితోనో మాట్లాడుకుంటా మళ్ళీ మా అన్న
టైం ఎంతేం తెలుసా? త్రీ ఎయిటీ నేను అమ్మ
మీ అమ్మ ఇప్పుడు
పరువు తీస్తున్నావు.
పడుకుంటుంది.
మాట్లాడుకో నా ఎవరితోనంటే వానితోనని చెప్పిందా మళ్ళా?
మీ ఇంట్లో అయితే మాట్లాడనిస్తారా ఫోన్ ఎంతసేపు?
ఫ్రెండ్కి ప్రాబ్లం
పోనీ అదంతా పోనీ మాట్లాడినా మంచిదే, ప్రాబ్లమ్స్ అది అంతా ఓకే డన్. నువ్వు ఎందుకు మొడ్డ ఇంట్లో ఉండకుండా ఎడ తిరుగుతున్నావు?
అందరి ముందర మళ్ళా ప్రైవసీ మెయింటైన్ చేయలేదు కదన్న.
మొడ్డల ప్రైవసీ దీనికే మొడ్డల లౌడ.
మరి అందరి ముందర మాట్లాడకుండా కిందికి వచ్చి మరీ మాట్లాడుతుంది.
ఏ నా ఫ్రెండేనా, ఎందుకు అట్లా చేస్తున్నావు?
నీ ఫ్రెండ్ అమ్మా, నీ ఫ్రెండు, నీ లౌడల ఫ్రెండే రూమ్లో మాట్లాడుకునేది ఉండే, బయట మాట్లాడితే ఎవడైనా తిడితే ఏం చేస్తావు?
ఆయనకి ఏమేమో
గెలికితే ఏం చేస్తావు?
నువ్వు ఉన్నావు కదా చూసుకోవడానికి.
ఏం లౌడా మొత్తం గెలికినాక చూసుకోవాలా? నువ్వు చక్కగా లేనిది వేరే వాళ్ళు వచ్చి గెలికితే మేమేం చేస్తాం?
అంటే నీకు భయం. అరే ఫ్రెండ్ బాయ్, ఫ్రెండ్తో మాట్లాడుతున్నా బావా.
ఏం నా లౌడల ఫ్రెండ్ అదే బావి కాడికి వచ్చింది ఏం చేస్తాం?
రెండు బై అంట. ఆ బావా పోయింది, చిల్ పోయింది, అన్ని పోయింది.
బాయ్ అంటే అట్లా బాయ్ అనలేదు మా.
ఆ మా
ఏని మ్యా
మాలుగీలు మాకు
ఏందే?
ఏంది లౌడలమ్మా, ఫస్ట్ నువ్వు ఇది చెప్పు, బయట ఏం చేస్తున్నావు అని నేను అడుగుతున్నా.
వద్దమ్మా, ఫస్ట్ మా అన్నకు రెస్పెక్ట్ ఇచ్చి నేర్చుకో.
ఫ్రెండ్కి ప్రాబ్లం ఉంటే మాట్లాడుతున్నా బావా.
రూమ్లు లేవా? వీళ్ళు రూమ్లోనే ఉంటారు కదా.
ఏందన్నా ఇప్పుడు ఇప్పుడైతే ఫ్రెండ్తో మాట్లాడి బాగి అని అంటుంది, అవసరమా?
వాళ్ళ దగ్గరే ఉండా, వాళ్ళ దగ్గరే ఉన్నాను, అంత డిస్టర్బెన్స్ వస్తుంది కదా, ఎందుకు ఆయన
పంపించేసాయి.
ఏం నా లౌడల డిస్టర్బెన్స్, నువ్వు మాట్లాడేది నా మొడ్డంతా వెళ్ళే అనుకుంటా మాట్లాడుతూ.
ఏడుస్తున్నాడు కదా, ఆయన ఆయన ఏడుస్తున్నాడు అని కిందికి వచ్చా, దాంట్లో ఏముంది?
ఏడ్సే నువ్వు చెప్పాలి ఇట్లా బయటకు వస్తున్నా తోడు అంటే ఎవరో ఒకడు వస్తాడు కదా.
నువ్వు పడుకున్నావు కదా అని చెప్పి డిస్టర్బ్ చేయలే
అరే
తోడెందుకు
బావా.
నేనే కాదు, తోడు అడిగితే ఎవరైనా అబ్బాయి వస్తారు కదా బయటికి.
అన్న? తోడేం లేదు.
మరి బాయ్స్తో వస్తే ఎందుకు?
ఎక్స్క్యూజ్ మీ, మా రూమ్లో నేను ఒకటేనా, జయక్క ఇంటికి పోయింది. ఇంకేందన్నా మీకు ప్రాబ్లం?
ఇంకేం కావాలి లౌడా నీకు? పది రూమ్లు కావాలా నీకు? ఒక్కదాని ప్రైవసీ మాట్లాడి
చెప్పినా కదా ప్రైవసీ ఉంది కాబట్టి కిందికి వచ్చింది ఆమె.
ఇదంతా వద్దు.
నైని ప్రైవసీ ఏం లేదు నై.
ఏ ఏ ఏ తమాషా దగ్గర మీ అమ్మకి ఫోన్ చేయి, దీని లగేజ్ పట్టుకున్నాం.
పంపించారు.
నేను వెళ్ళను, నేను నీకోసం వచ్చా, ఎందుకు వెళ్తా నేను?
పట్టుకొని వస్తా.
నీ ఫోన్లో అది పేటిఎం ఓపెన్ చేసి బస్ బుక్ చేయి దీనికి.
ఏ ఇందు అట్లా చెయ్యకింది నేను
ఏ మరి ఏందే మరి తమాషా? ఏదైనా అయితే మా అన్న మీదకి వస్తే తర్వాత ఎవరిది?
దెంగే ఫస్ట్
బావా, నేను నీకోసం వచ్చా, నేను వెళ్ళాను.
బావా గీవా అని మస్తు అవుతుంది.
ఇందాక బాయ్ అన్నావు, అదే మాట మీద ఉండు.
నీకు ఒక మంచి రెస్పెక్ట్ ఇచ్చినా ఆ రెస్పెక్ట్ పెట్టుకోవాలి నువ్వు. లౌడా ఏమైనా ఎవడైనా గెలితే ఎవరిని రెస్పాన్సిబుల్.
నేను ఇక్కడే ఉన్నా కదా, ఎక్కడికి వెళ్ళాను నేను? కిందని మాట్లాడుతున్నా కదా.
ఈడీడనే గెలుపుతారు, మేము చూస్తలేమా? మేము నైట్లలో వీళ్ళనే తిడతాం బయటికి తొమ్మిదిన్నర దాటితే.
నేను ఎవరినో ఒకరిని పిలుచుకొని వస్తాను, లేకపోతే నీకు చెప్తా అంటే పడుకున్నా కదా, ఎందుకు డిస్టర్బ్ చేయాలని.
ఎవరు పోనీ ఎవరికి ఎవరికి చెప్పినావు ఇలా ముగ్గురు ఇట్లా?
అయ్యో వాళ్ళు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటే ఎందుకు డిస్టర్బెన్స్ అని
మళ్ళీ రావే ఇట్లా
మరి
కిందికి వచ్చా.
ఫోన్ వచ్చింది.
మేము అందరం ఒకటే రూమ్ లో నవ్వుకుంటున్నాం, అప్పుడు నా రూమ్ ఖాళీ ఉంటది కదా.
పోనీ బిల్డింగ్ లేదా నీకు?
నువ్వు వాడికి పోయి మాట్లాడుకోవాల్సింది.
పోనీ బిల్డింగ్ ఉంది కదా, బిల్డింగ్ పైన మాట్లాడనీకు లేదా?
అన్న వాళ్ళందరూ ఉంటారు.
మా నువ్వేం మేము మాట్లాడు
అదే అన్న
అన్నీ నువ్వే అనుకుంటే ఇంకెట్లనే?
మాట్లాడే ఆగా మాట్లాడే ఫ్రెండ్తోనే కదా, లవర్తోనైతే ఏం కాదు.
అవును, నాకు లవర్ లేరు, నేను నేను ఇష్టపడి వచ్చా కదా
నేను నేను చెప్పేది నేను ఫ్రెండ్తోనే కదా మాట్లాడుతున్నా. ఫ్రెండ్తో మాట్లాడినప్పుడు అన్న వాళ్ళు ఎందుకు ఏమనుకుంటారు?
ఈ టైంలో. మా ఇప్పుడు నువ్వు అర్థం చేసుకున్నట్టు వాళ్ళు అర్థం చేసుకుంటే
ఏం నేను నా లవడాన్ని అర్థం చేసుకున్నాను. నువ్వు దయాలు తెంగించుకునే టైంలల్లా రోడ్డు మీద పట్టుకుని పోతున్నా.
నేను ఎక్కడ ఏమైంది మాట్లాడు.
ఏ ఏందో బ్యాగ్ తీసుకురాపు.
నేను వెళ్ళాను ఎందుకు?
వెళ్ళానంటే వెళ్దెంగుదే.
అన్న మా రూమ్లోనే ఉంది, పట్టుకొస్తారా
ఏంటి
తీసుకురాపు బ్యాగ్.
బ్యాగ్?
నేను నీతోనే ఉంటా కదా, నువ్వేంది ఇట్లా మాట్లాడుతున్నావు?
మళ్ళీ దాన్ని దాన్ని తీసుకోవేడుతుండే.
అవునే మరి నువ్వు ఇంతసేపు వరకు మాట్లాడుతున్నావు, పడుకోవడానికి కూడా పడుకోలేదు నేను.
ఫస్ట్ వదులుతావా?
నేను నీ
దెంగుతా జరు జరు ఫస్ట్.
బాయ్ గీ అని అంటావు, జరుగు పక్కకి.
బావా
ఏ జరుగు,
బావాలేదు లవడలేదు జర్
ఏ ఏంటి చెక్కలు గింతలు పెడుతూ చిల్.
అట్లా వదిలే చేయొద్దు.
జర్
నేను నీ కోసమే వచ్చా, నేను ఫ్రెండ్తో మాట్లాడుతున్నా, నేను ఫ్రెండ్తో మాట్లాడుతున్నా.
ఆ గల్లా పట్టుకుందా నీకు?
కావాలంటే ఫోన్ ఇస్తా చూసుకో.
కొట్టాలా ఇప్పుడు? నా పడదెంగుతా ఫోన్. జర్ ఫస్ట్ వదులు.
ఏ మా అన్న గల్లా పట్టుకుంటున్నావు ఏంది? వదులు ఫస్ట్.
ఫస్ట్ నువ్వు బ్యాగ్ తెస్తావు లేదా మార్నింగ్?
పెళ్లి చేసుకుంటా అప్పుడు ఏమంటావు? మీ అన్న మీ అన్న అంటే అప్పుడు నా హస్బెండ్ అవుతాడు.
వెళ్దెంగు వెళ్దెంగు.
అప్పుడు
ఫస్ట్ నీకు పెళ్లి చేసుకొని చూడమని చెప్పు.
ఎవడు పెళ్ళి చేసుకుంటాడు నేను?
అంత సీన్ లేదు, చేసుకుంటా.
ఏ ఏ స్క్రాప్ స్క్రాప్ you go.
అదే
Scrap ఏంటి స్క్రాప్ బావా తొయ్య.
ఏ నడు ఫస్ట్.
ఫ్రెండ్తో మాట్లాడుతా చిల్.
దెంగే
ఏ బావా
బావాలేదు లవడలేదు.
ఇటు రాను ఫస్ట్ ఫోన్ ఇస్తా చూసుకో, ఎందుకు నీకు అంత డౌట్?
గేట్ అయ్యే
ఏ అక్క నీ ప్రాంక్ నా చావు వచ్చింది. ఇప్పుడు ఆయన నమ్మడు నిజంగానే ఇంత సీరియస్ అయినా చూసినా.
కాదు
అక్క ప్లీజ్ అక్క తప్పక్క మరి ఒప్పుకోడు ఆయన నన్ను, ప్లీజ్.
ఏ బయటికి వస్తే ఈపులు ఈపులు సున్నమైతే నీకు
అన్న ఒకసారి తీయు, ఈమె ఏదో ఇక్కడ కూర్చొని ఏడుస్తుంది.
ఇద్దరు లైఫ్ ఖరాబ్ చేయడానికి మీకు ఎట్లనో వస్తుంది, నాకు అర్థం కావడం.
అన్నీ మీ చార్జర్ గడ్డ ఉందంట, పోతుందంట, జరుగు.
కొనుక్కోమన్ అలా ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్.
ఏ వాళ్ళ ఛార్జింగ్ అంటే మనకెందుకు?
ఏ అన్న ఇచ్చి పడదేంపారా.
ఏ బాబా ఓపెన్ డోరు,
ఫస్ట్ దాన్ని వెళ్ళంగి మీరు రండి.
నీకు ముద్దు పెడతా.
సరే అన్న
నుంచి బయటికి
పోయింది అన్న తెరువు
అన్నా తీసి వెళ్ళిపోయింది తీరా.
ఎందుకు అట్లా బిహేవ్ చేస్తావు బావా నువ్వు?
ఏదైనా నువ్వు ఫస్ట్
ఎందుకు అట్లా చేస్తావు?
అన్న.
గుంజి కొట్టినాక
ఇస్తాం అన్న నీకు విషయం చెప్పాలా?
నీకు ఒకటి చెప్పాలా?
అన్న నీకు విషయం చెప్పాలా?
నాకు కొట్టకు చెప్పకు, ఏం చెప్పకు.
ఇగో ఇది ఎంత ప్రాంక్ నా ప్రాంక్ ప్రాంక్ చేశారు.
నీకు ఒకటి చెప్తా, ప్రాంక్
అన్న ఇది ప్రాంక్.
నేను అందుకే ఇందాక కూడా అడిగిన,
Nice prank.
ప్రాంక్.
ఇట్లాంటి మజాకులు చేస్తారా ఎవరైనా?
ఇప్పుడు చూడు, వీళ్ళు నా మీద ప్రాంక్ చేసిన, నువ్వు ఎందుకు అట్లా చేసినావు? నేను నిన్ను నమ్ముకొని వచ్చిన అట్లా తప్పు చేస్తానా?
నువ్వు గుర్తుపట్టనీకే పోయి ఫోన్
అదంతా పక్కకు పెట్టు, అదంతా
తప్పు చేస్తానా?
మాట్లాడుకుంటున్నావు.
పక్కకి. చిల్ల నాకు ఏ ఫీలింగ్ లేకుండా ఫ్రెండ్తో మాట్లాడితే అంత అంత
అట్లా అట్లా అట్లా
నేను మీకు ఏం చెప్పినా వస్తాడు అని చెప్పినా కదా,
ఆ సాయి చిల్ల
నా ఇజ్జత్ తీసి దీని ఏమన్నా తెలుసా?
అట్లా
చిల్లన్న రాడే మాట్లాడుకుంటూ మాట్లాడుకోబే
మేమిద్దరం ఒక మాట మీదనే ఉన్నాం.
ఆ ప్లేస్లో మీరున్నా కూడా మిమ్మల్ని అట్లనే తిడుతుండే నేను.
నేను చెప్పినా కదా వస్తాడని చెప్పి.
ఆమె ప్రేమతో కాదు.
నువ్వు మీద మీద పడకు.
మస్తు ఫ్రీ అయినావు,
మా
మస్తు ఫ్రీ అయినావు కానీ
మా బావ మీద నేను పడితే నీకెందుకు?
పొయ్యి మీ కింద అంత లేదు. చిల్ల నాకు ఏదో ఒక మూల
అట్లా మూల ఆ
అన్న
ప్రేమ ఉంది,
ప్లేస్లో మీరున్నా కూడా అట్లనే చేసి, కానీ మిమ్మల్ని కొడుతుండే ఇంకా.
కాదు, మొలకలు ఇస్తున్నాయి నా పొలంలో, మొలకలు వచ్చాయి.
చిగురిస్తాయి చిగురిస్తాయి
నీ పొలంలో మొలకలు వచ్చాయి.
దరి దాటి
జుంక చిపా జుంక చిపా.
దాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా తనలో.
చిగురిస్తాయి, మొలకలు కాదు పువ్వులు కూడా వస్తాయి,
కాదు, దీని పొలంలో మొలకలు వచ్చాయి ఇప్పుడు.
పువ్వులు కూడా వస్తాయి. ఎర్రిదానా
పోవే అమ్మ, నువ్వు ఒక ఎర్రిదాన్ని నువ్వు పిలిచి రాయాక చేసామంటే నువ్వు కూడా యాక్టింగ్ తెంగుకుంటా ఉరుకుతున్నావు.
వీళ్ళు నమ్మడం లేదు నీకు ప్రేమ ఉందంటే. వీళ్ళు వచ్చి మా అన్న రేడు అంట.
ఈసారి నిజంగా నిజంగా బయలు కొడితే అప్పుడు ఇంకోసారి ప్రాంక్ చేయని కూడా భయపడుతున్నావు.
హైలైట్ ఏం తెలుసా, మా అన్న రాడు అంట.
అన్నా ఒక్క రెండు జలలు పీకాల్సిందిరా దీనికి, మస్తు నవ్వుతున్నాను నిజంగా.
అరే నీకు నీకు శరం అయ్యలేదా? ఆయన రాడంటే వచ్చినాడు,
శరమైలేదా అంట.
శరం అంటే ఏంటన్నా?
సిగ్గులేదా?
సిగ్గులేదా అంటే
మరి ఆయనకి సపోర్ట్ చేస్తున్నావు, వచ్చినాడు కదా ఎప్పుడైనా.
ఏ కాదు,
మీ
అంటే మీ ఇద్దరికి ఏదో ప్రైవసీ ఉంది కదా.
అవును ఉంది
ఏం
ఉంది.
ఏ
ఆడ నువ్వు ఉన్నా నేను అట్లనే తిడుతుండే.
వినండి, పిల్లలకి ఎప్పుడైనా కూడా వాల్యూ,
ఏ
ఏ ఆపే అమ్మ, ఓ అటు.
వైఫ్కి
ఏ నీకు ఒకటి
ఏ
వైఫ్కి వాల్యూ ఉండేది.
చెప్పాలా? ఆపు.
పక్కెళ్ళే.
సో గాయ్స్ చూసినారు కదా, అంటే అన్నకి ఏం లేదు,
ఏం లేదు, నిజంగానే
ఏంది ఏం లేదు, ఇంత చూసినాక ఈ మాట అంటున్నావా?
మా అన్నకి నేను సపోర్ట్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క నిమిషం, ఎక్స్క్యూజ్ మీ, ఒక్క నిమిషం. ఫర్ ఎగ్జాంపుల్
ఏ చెప్పే చిటికేస్తే మనదే మంది
ఏ నువ్వు ఆపే.
ఏ ఏ సో గాయ్స్
వస్తారని.
చిట్టి ప్లేస్లో మేము ఉంటే మాకు దెబ్బలు పడేవి. చిట్టి అంత క్లోజ్ కాబట్టి కాదు కాబట్టి మాకు దెబ్బలు పడలేదు.
కొట్టలే.
అంత సీన్ లేదు, ప్రేమ ఉంది కాబట్టి వచ్చినాడు ఆయన.
అయినా ఏ సంకలోకి వస్తుంది మా అన్నకేం సెట్ అవుతుంది నాకు అర్థం.
అవును, హార్ట్ బీట్ వినాలంటే ఇంత హైట్ ఉండాలి. నువ్వు విను, వింటావా? వినలేవు, అంత సీన్ లేదు.
వెన్నెల్లో తోడవుతా, వర్షంలో నీడవుతా, నీకోసం.
సో సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gulli Poris.
Comment and subscribe to Gulli Poris Reviews.